سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ, అల్హమ్దులిల్లా, ఇంతకు ముందుతో మనం పోల్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఉర్దూ భాష మాట్లాడనటువంటి మన తెలుగు సహోదరులలో చాలా చాలా వరకు ఇస్లాం యొక్క విషయాలు తెలుసుకునేటువంటి ఆతృత, వాటిపైన ఆచరించే ప్రయత్నం చాలా పెరిగింది అల్లా దయ వల్ల. అంటే ఒక పది సంవత్సరాల ముందు చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే చాలా అల్లా దయ వల్ల చాలా మార్పు వచ్చింది అల్హమ్దులిల్లా. అయితే ఇప్పటికీ కూడా కొన్ని పల్లెటూర్లు ఎలా ఉన్నాయి అంటే సిటీల్లో కూడా ఉన్నారు, తక్కువ. మన తెలుగు మాట్లాడే ముస్లిం భాయిలు సిటీల్లో కూడా ఉన్నారు కానీ తక్కువ. పల్లెటూరులో బాగా ఎక్కువ ఎలా ఉన్నారంటే వాళ్ళకి నమాజ్ చేయాలనిపిస్తుంది కానీ సూరాలు రావు, దువాలు చదువుకోవాలనిపిస్తుంది కానీ దువాలంటే తెలీదు. అలాంటి ముస్లిం సహోదరులందరినీ కూడా సమావేశపరిచేటువంటి ఒక ఏర్పాటు అనంతపూర్లో ఈ నెల పదమూడు పద్నాలుగో తారీఖుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉర్దూ మాట్లాడేటువంటి ధార్మిక పండితులు కూడా వస్తున్నారు, పెద్ద పెద్ద గురువులు వస్తున్నారు అల్లాదే వల్ల. అయితే వాళ్ళ మాటని, అంటే ఆ గురువుల యొక్క మాటని తెలుగులో ట్రాన్స్లేట్ చేయడానికి, తెలుగులో తర్జుమా చేయడానికి అల్లాదే వల్ల ముఫ్తీ అషరఫ్ సాబ్, ముఫ్తీ ముద్దసిర్ సాబ్ వీరిద్దరూ కూడా నా యొక్క పేరుని అక్కడ వారు చేసుకునేటువంటి ఏదైతే సలహా సంప్రదింపులు, ఎవరిని పెడదాం ఏమిటి అని అడుగుతారు కదా, మషూరా అంటారు, దానిలో నా పేరు పెట్టడం జరిగింది అల్లాదే వల్ల. అల్హమ్దులిల్లా అక్కడ తర్జుమా చేయడానికి కూడా నన్ను రమ్మన్నారు అల్లాదే వల్ల. పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ఇన్షాల్లా నేను అక్కడే ఉంటా ఆ యొక్క ధార్మిక సభలో. అయితే మేము అంటే ముఫ్తీ అష్రఫ్ సాబ్, అలాగే ముఫ్తీ ముద్దసిర్ సాబ్, ముఫ్తీ షోయబ్ సాబ్, మేము అనుకుంటుంది ఏమిటంటే అక్కడ మన తెలుగు ముస్లిం భాయిలు అంటే చాలామంది కొన్ని వేలల్లో వస్తారు అల్లాదే వల్ల, కొన్ని వేలల్లో వస్తారు అల్లాదే వల్ల. వాళ్ళందరికీ మేము అనుకుంటుంది ఏమిటంటే ఒక చిన్న పుస్తకం మన ఛానల్ తరపు నుంచి అందులో నమాజ్ యొక్క సూరాలు మరియు రోజువారీ దువాలు, అలాగే విశ్వాసంకి సంబంధించిన విషయాలు క్లుప్తంగా వేసి ఒక చిన్న పుస్తకం మన Telugu Islam Sanmargam మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ తరపు నుంచి మనం ఇద్దాం, అల్లాదే వల్ల చాలా లాభం అవుతుంది అని చెప్పి మేము ఇలా అనుకున్నాం. అనుకుంటే కొద్దిమంది సహోదరులు ఎదురు కూడా వచ్చారు, భయ్ ఆ పుణ్యకార్యంలో ఇన్షాల్లా మేము కూడా భాగస్వామ్యం పంచుకుంటాం, మేము కూడా ఆ పుణ్యకార్యంలో సహకరిస్తామని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు అన్ని వేల మంది వస్తారండి, ఆ పుస్తకాలు మనం వేయించాం. ఉదాహరణకి ఒక్క మనిషి ఆ సూరాలు నేర్చుకొని, ఆ దువాలు నేర్చుకొని, ఆ విశ్వాసం యొక్క విలువ తెలుసుకొని కనీసం ఆ ఒక్క మనిషి నమాజ్ చేసిన ఆ పుణ్యంలో భాగం మనకు కూడా వస్తుంది కదా. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ఒక మనిషికి మంచి మార్గం చూపెట్టడం, అతడు ఆచరిస్తే ఎంత పుణ్యమో చూపించిన వ్యక్తికి కూడా అంతే పుణ్యం అల్లా ప్రసాదిస్తాడు అన్నారు. దానికోసం ఏమిటంటే ఎవరైనా ఈ మంచి పనిలో మేము కూడా భాగస్వామ్యం పంచుకోవాలనుకుంటున్నాం అఫ్రోజ్ భాయ్ అనుకుంటే, మీరు మా నెంబర్లు ఉన్నాయి కదా, ఒకటి ముఫ్తీ సాబ్ నెంబర్ ఎప్పుడు కూడా ఆన్లోనే ఉంటుంది అల్లా వల్ల, eight double three two nine three two nine seven two. మన ముఫ్తీ సాబ్ తెలుగు కూడా వచ్చు, ఉర్దూ కూడా వచ్చు, అరబీ కూడా వచ్చు, అల్లా వల్ల మూడు భాషలు మాట్లాడతారు. మీరు తెలుగులో మాట్లాడంటే తెలుగులో మాట్లాడి ఆయనతో కాంటాక్ట్ చేయొచ్చు. ఏమిటి అలాగే నా నెంబర్ నాది ఆఫ్లో ఉంటుంది, కానీ వాట్సాప్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది, మ్యాక్సిమం ఆన్లో ఉంటుంది వాట్సాప్. మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టి అల్లాదే వల్ల అఫ్రోజ్ ఈ పుణ్యకార్యంలో నేను కూడా భాగస్వామ్యం చేయాలనుకున్నానని చెప్పంటే మీరు కూడా ఈ పుణ్యకార్యంలో భాగస్వామ్యం తీసుకోవచ్చు అల్లాదే వల్ల. తర్వాత మేము నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఎన్ని పుస్తకాలు వేయించాం, ఎంతమంది సహకరించారు, ఆ యొక్క వీడియో కూడా మేము తప్పకుండా అప్లోడ్ చేస్తాం. అల్లా తబారక్ తాలా మీకు నాకు కూడా ఈ పుణ్యకార్యాన్ని అల్లా కోసం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎవరైతే ఈ పుణ్యకార్యంలో సహకరిద్దామని ఎదరికి రావాలని ఆతృత పడుతున్నారో అల్లా వారికి కూడా వచ్చేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఎవరైతే ఈ పుణ్యకార్యంలో రావాలి అనుకున్న వాళ్ళకి వచ్చేటువంటి మార్గం లేదో అల్లా తాలా వాళ్ళకు కూడా ఆ యొక్క శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.